హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీ అందరూ ఎలా ఉన్నారు? కామెంట్ చేస్తూ ఉండండి. సో ఈరోజు వీడియో ఎప్పటిలాగానే చాలా చాలా ఇంట్రెస్టింగ్ వీడియోతో వచ్చేసాను. I hope మీ అందరికీ వీడియో హెల్ప్ అయిందని ఏమాత్రం అనిపించినా కూడా ఒక లైక్ ఇచ్చేసేయండి. కొత్తగా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అండ్ నార్మల్గా ఎప్పుడైనా ఒక అబ్బాయి అనుకునేది ఏంటి అంటే, అమ్మాయిలకి నచ్చాలి అంటే అసలు నేను ఏం చేయాలి అని చాలామందికి ఒక డౌట్ అనమాట. మరి అబ్బాయిల్లో అసలు అమ్మాయిలకి నచ్చేది ఏంటి అనేది క్లియర్గా ఈరోజు వీడియోలో చెప్పేద్దాము. వీడియో చాలా చాలా బాగుంటుంది, స్కిప్ మాత్రం చేయమాకండి. అండ్ నా లేటెస్ట్ అప్డేట్స్ ఫాలో అవ్వాలని ఇంట్రెస్ట్ ఎవరికైనా ఉన్నట్లయితే ఇన్స్టాగ్రామ్ ఐడి అనేది డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, చెక్ చేసేసుకోండి. అంటే నార్మల్గా ఎవరికైనా టీనేజ్కి వచ్చిన తర్వాత మన లైఫ్లో ఒక మంచి అమ్మాయి రావాలని కానీ, లేదా ఒక ఫీలింగ్ స్టార్ట్ అయినప్పుడు కానీ, లవ్ చేయాలని కానీ థాట్స్ కామన్గా వస్తూ ఉంటాయి అన్నమాట. అది రాంగ్ కాదు. బట్ ఏంటంటే ఇక్కడ బట్ నువ్వు ఒకరికి నచ్చాలి అంటే ఒక రీజన్ ఉండాలి. ఇప్పుడు ఎవరిని మనం ఇష్టపడుతున్నామన్నా కూడాను ఏదో ఒక రీజన్ అయితే కంపల్సరీ ఉంటూనే ఉంటుంది. వాళ్ళు చాలా హ్యాండ్సమ్గా ఉన్నారనో, లేకపోతే వాళ్ళు చాలా బ్యూటిఫుల్గా ఉన్నారనో, లేకపోతే వాళ్ళ కలర్ బాగుందనో, వాళ్ళ హైట్ బాగుందని, వాళ్ళ హెయిర్ బాగుందని, వాళ్ళ స్మైల్ బాగుందనో, లేకపోతే వాళ్ళ ఐస్ బాగున్నాయనో, సంథింగ్ సంథింగ్ చాలా ఉంటాయన్నమాట రీజన్స్ అనేవి. బట్ అలాగే మీలో కూడా సంథింగ్ ఏదో ఉండాలి కదా వాళ్ళకి నచ్చాలి అంటే. అండ్ ఓ పరిగెత్తుకుంటూ వచ్చి అండ్ మిమ్మల్ని గట్టిగా హక్ చేసుకోను లేదా కిస్ చేసుకోవాలనో ఇదంతా అవ్వకపోయినా అండ్ చూడంగానే ఒక బెటర్ అనే ఫీలింగ్ అన్నా కనీసం కలగాలి కదా వాళ్ళకి. మరి అలా కలగాలి అంటే మీరు ఏం చేయాలో కూడా చెప్తాను. సో ఒక అమ్మాయి మీతో టైం స్పెండ్ చేయాల్సి వస్తే అది ఫ్యూ మినిట్స్ అయినా కావచ్చు, ఫ్యూ అవర్స్ అయినా కావచ్చు. అండ్ నార్మల్గా స్పెండ్ చేశారు అనుకోండి, బట్ వాళ్ళకి ఒక ఫీలింగ్ రావాలి మీరు పక్కన ఉన్నప్పుడు. I think ఒక సేఫ్ అనే ఫీలింగ్, ఒక సెక్యూర్ అనే ఫీలింగ్, ఒక ప్రొటెక్టివ్ అనే ఫీలింగ్. ఆ ఫీలింగ్ ఎప్పుడైతే ఒక గర్ల్లో స్టార్ట్ అవుతుందో ఆటోమేటిక్ ఒక బెస్ట్ ఇంప్రెషన్ వచ్చేసినట్టే మీ పైన. ఇంకా అది కలిగేలా చూసుకోవాలి మీరు, అది మీ పైన డిపెండ్ అయి ఉంటుంది. ఎందుకు అంటే ఇప్పుడు నార్మల్గా మన పక్కన ఎంతోమంది ఉంటూ ఉంటారు, బట్ చూసిన ప్రతి ఒక్కరితోనూ మనం సేఫ్, ప్రొటెక్టివ్, సెక్యూర్ అని అనిపించదు. బట్ కొంతమందిలోనే ఇలాంటి క్వాలిటీ ఉంటుంది అనమాట. చాలా చాలా గుడ్ క్వాలిటీ అది చెప్పాలంటే. బట్ అలా కనుక ఒక అబ్బాయి మెయింటైన్ చేసుకోగలిగితే I think ఒక ఫ్రెండ్ ప్రజెంట్ తను మీకు ఒక ఫ్రెండ్లా ఉంది అనుకోండి, అంత లవ్ వరకు వెళ్ళలేదు ఏమో మేబీ అనుకుందాం సపోజ్. బట్ డెఫినెట్లీ గుర్తుపెట్టుకోండి, మీరు తనతో ఉన్నప్పుడు ఖచ్చితంగా అంటే తనకి ఏదో ఒక ఫియర్ కానీ, లేదంటే ఇంకేదో టెన్షన్ కానీ, అండ్ ఇది అసలు జరుగుతుందా జరగదా అని కానీ, లేదా ఇంకేదైనా సంథింగ్ ఏదైనా కావచ్చు, అలా ఉండకూడదు అనమాట. అండ్ మీరు పక్కన ఉన్నప్పుడు I'm safe, I'm happy అనే ఫీలింగ్ ఒక గర్ల్లో స్టార్ట్ అయ్యేలాగా మీరు చేయగలిగితే అమ్మాయిలు మిమ్మల్ని అస్సలు వదిలిపెట్టరు అనమాట. చాలా మంచి క్వాలిటీ, అమ్మాయిలకి చాలా బాగా నచ్చే క్వాలిటీ ఇది. I think actually అబ్బాయిలు అనుకునేది ఏంటి అంటే, ఎవరైనా తన ఫ్రెండ్స్ ఎవరైనా అబ్బాయిలు ఉన్నప్పుడు వాళ్ళు కొంచెం హ్యాండ్సమ్గా ఉన్నారనో, టాల్ ఉన్నారనో, వైట్ ఉన్నారనో, లేకపోతే ఇంకేదన్నా ఉందనో, సో అది నాకు లేదనో చాలామంది ఫీల్ అయిపోతూ ఉంటారు అబ్బాయిలు. యాక్చువల్లీ ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు అక్కడ. ఎందుకంటే ఒక అమ్మాయికి మీరు నచ్చకపోవచ్చు, బట్ ఇంకో అమ్మాయికి ఏ క్వాలిటీ ఒక అబ్బాయిలో నచ్చదు అని రిజెక్ట్ చేసి వెళ్తారు ఒక అమ్మాయి, అదే క్వాలిటీ నచ్చి లవ్ చేసే అమ్మాయిలు కూడా ఉన్నారనమాట. బట్ అక్కడ ఎందుకు చెప్తున్నా అంటే చాలామంది మళ్ళీ మెయిన్గా ఇంకొక విషయం ఏమిటి అంటే క్లాత్స్ అనమాట. బ్రాండెడ్ బట్టలు వేస్తూ ఉంటారు. I think నేను అంత బ్రాండెడ్ మెయింటైన్ చేయలేనేమో, ఇది కూడా అనమాట. ఎందుకంటే ప్రజెంట్ చాలామంది అనుకుంటున్నారు కాబట్టి చెప్తున్నాను ఈ వర్డ్ నేను. కానీ మీరు హ్యాండ్సమ్గా చాలా బాగున్నారా, రిచ్ ఉన్నారా, లేకపోతే మీరు వేసుకునే క్లాత్స్ బ్రాండెడ్ కావా, అసలు వన్ పర్సెంట్ కూడా థింక్ చేయమాకండి మీరు అసలు. అండ్ మీరు ఇచ్చే ప్యూర్ లవ్ ఇక్కడ ఇంపార్టెంట్ అనమాట. అది అర్థం చేసుకున్న వాళ్ళే మీ లైఫ్లో ఉంటారు, అర్థం చేసుకోలేని వెళ్ళిపోతారు అంతే. మీకు కావాల్సింది కూడా మిమ్మల్ని అర్థం చేసుకునే వాళ్ళే కదా. సో క్లాత్స్ విషయంలో కూడా చాలా కేర్ తీసుకుంటే బెటర్ అనమాట. ఎందుకంటే మీరు యాక్చువల్లీ ఎక్కువగా వైట్ ప్రిఫర్ చేస్తూ ఉండండి ఒక గర్ల్ని కలుస్తున్నప్పుడు కానీ, లేదా సంథింగ్ ఎక్కడికైనా వెళ్తున్నప్పుడు కానీ కొంచెం అట్రాక్టివ్నెస్ తీసుకొస్తుంది అనమాట వైట్ అనేది చాలామంది అబ్బాయిలకి. సో క్లాత్స్ కూడా మంచి బ్రాండెడ్ మంచి రిచ్ బట్టలు అనే అవసరం లేదు. మీ బాడీకి ఫిట్ అయ్యాయా లేదా, క్లాత్స్ పర్ఫెక్ట్గా ఉన్నాయా లేదా, ఒక మంచి కలర్ కాంబినేషన్, ఏ కలర్ మీకు సెట్ అవుతుంది, సో ఫిట్గా బాడీకి కరెక్ట్గా ఉన్నాయా లేవా మెజర్మెంట్స్ అనేవి, అవి మెయిన్గా చూసుకోండి చాలు, అంతకుమించి ఏం అవసరం లేదు. గుడ్ స్మెల్ మెయింటైన్ చేసుకోండి. గుడ్ స్మెల్ అంటే మళ్ళీ మంచి మంచి పర్ఫ్యూమ్స్ కొట్టేసుకొని పోవాలా అని కాదండి ఇక్కడ నేను చెప్పేది. బట్ మీ బాడీ నుంచి ఒక బ్యాడ్ స్మెల్ రాకుండా చూసుకోండి. దానికి మీరు పర్ఫ్యూమ్ యూజ్ చేస్తారో లేకపోతే మీరే నీట్గా ఉంటారో ఏం చేసుకుంటారో మీ ఇష్టం అనమాట. బట్ ఒక బ్యాడ్ స్మెల్ అనేది క్రియేట్ అవ్వకుండా చూసుకుంటే బెటర్ అనమాట. అది చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఒక అమ్మాయి మీతో మాట్లాడుతూ ఉన్నప్పుడు ఖచ్చితంగా ఒక బ్యాడ్ స్మెల్ వస్తుంది అనుకోండి, ఖచ్చితంగా అక్కడి నుంచి పారిపోతారనమాట. అది గుర్తుపెట్టుకోండి. సో తనకి అంటే ఎవరికైనా గర్ల్స్కి యాక్చువల్లీ ఒక గుడ్ స్మెల్ చాలా అట్రాక్టివ్నెస్ని తీసుకొస్తుంది అనమాట. సో అలా మేబీ మీకు పర్ఫ్యూమ్ ఇంట్రెస్ట్ ఉంటే మంచిగా స్మెల్ ఉండేది అది మెయింటైన్ చేసుకోండి, తప్పు లేదు అనమాట. బట్ ఏదేమైనా ఓవరాల్గా స్మెల్ రాకుండా చూసుకోండి. మెయిన్గా మౌత్ నుంచి అనమాట. చాలామంది మాట్లాడుతున్నప్పుడు కూడా నోటి నుంచి దుర్వాసన వస్తూ ఉంటుంది కదా, అది రాకుండా కూడా మెయింటైన్ చేసుకోండి. ఏదన్నా నోట్లో ఏదైనా తీసుకోవటం కానీ స్మెల్ రాకుండా అట్లాంటివి మెయింటైన్ చేసుకుంటే బెటర్ అనమాట. ఒక గర్ల్తో మాట్లాడాలి అనుకున్నప్పుడు మాట్లాడుతున్నప్పుడు అయినా సరే డెఫినెట్లీ ఇవి కొంచెం గుర్తుపెట్టుకుంటే బాగుంటుంది. ఎందుకంటే ఇవన్నీ కూడా ఒక గర్ల్కి నచ్చుతాయి అనమాట. అంటే ఒక స్మెల్ అనేది నచ్చదు, బ్యాడ్ స్మెల్ ఎవరికి నచ్చదు అనమాట. సో మాట్లాడుతున్నప్పుడు కొంచెం అట్రాక్టివ్గా మాట్లాడటం కావచ్చు, I think అంటే బోరింగ్నెస్ కాకుండా కొంచెం ఇంట్రెస్టింగ్గా కొంచెం ఫన్నీగా ఎవరైతే అబ్బాయిలు మాట్లాడుతూ ఉంటారో అమ్మాయిలు చాలా ఫాస్ట్గా అట్రాక్ట్ అయిపోతారు. ఎక్కువ వాళ్ళతోనే కనెక్షన్ కూడా పెంచుకుంటారనమాట. ఎఫెక్షన్ ఆటోమేటిక్గా పెరిగిపోతుంది. అలాగే ఇంకొక పాయింట్ గుర్తుపెట్టుకోండి, మీరు మాట్లాడేటప్పుడు రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడండి, కేర్లెస్గా మాట్లాడొద్దు అనమాట. చాలామంది చేసే మిస్టేక్ ఏంటి అంటే అమ్మాయిలకి ఏం నచ్చుతుంది, ఎలా ఉంటే నచ్చుతుంది అని ఆలోచిస్తారు, కానీ అసలు మీరు పర్ఫెక్ట్గా ఉన్నారా లేనా అది ఆలోచించరు అసలు. అంటే మీరు ఎలా అయినా ఉండొచ్చు, ఒక అమ్మాయి మీకు పడిపోవాలి అంటే ఎలా కుదురుతుందండి చెప్పండి. మీరు కొంచెం బాగుండాలి కదా. సో మాట్లాడేటప్పుడు ఒక గర్ల్కి రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడటం అనేది చాలా ఇంపార్టెంట్. ప్రతి ఒక్క అమ్మాయి ఇది చాలా బాగా అబ్జర్వ్ చేస్తుంది అనమాట. సో అంటే మీరు ఎలా మాట్లాడుతున్నారు, మాట్లాడే విధానం ఎలా ఉంది, అలాగే ఇంకొకటి ఏంటంటే అమ్మాయిలకి చిన్న పిల్లలాగా ప్యాంపరింగ్ చేసే అబ్బాయిలు అంటే చాలా ఇష్టం అనమాట అమ్మాయిలకి. పడి చచ్చిపోతారు అంతే ఇంకా. ఎందుకు అంటే ఒక చిన్న పిల్లలా ట్రీట్ చేసేది ఎవరు ఫస్ట్? మన పేరెంట్స్. ఆ తర్వాత అదే లెవెల్లో మీరు ప్యాంపరింగ్ చేస్తున్నారు అనుకోండి, ఆటోమేటిక్గా వాళ్ళు కనెక్ట్ అయిపోతారు, వాళ్ళకి చాలా ఇష్టం అనమాట అది. సో ఆ విధంగా ఒక చిన్న కేరింగ్ చూపించండి, ఒక చిన్న సపోర్ట్ ఇస్తూ ఉండండి. ఇలాంటివన్నీ కూడాను అంటే మీరు ఏమి ఒక ఒక రూపాయి మనీ కూడా ఏం ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. అండ్ ఫ్రీగా మీరు ఇలా చేయండి అండ్ ఖచ్చితంగా అమ్మాయిలు మీకు కనెక్ట్ అవుతారు. అలాగే అమ్మాయి ఇష్టాలు ఏంటి అనేది తెలుసుకొని ఎంకరేజ్ చేయండి, ఖచ్చితంగా డిస్కరేజ్ చేయొద్దు. ఇప్పుడు ఒక వర్క్ స్టార్ట్ చేయాలి అనుకుంటుంది, లేదా ఒక డెసిషన్ తీసుకోవాలి అనుకుంటుంది అనుకోండి, అండ్ మీ వంతుగా మీరు చెప్పాల్సింది చెప్పండి, హెల్ప్ చేయాలనిపిస్తే చేయండి, అంతేకాని డిస్కరేజ్ చేయొద్దు. తనకి ఏమైనా ఇష్టాలు ఉన్నా, గోల్స్ ఉన్నా వాటికి సపోర్ట్గా ఉండటానికి ట్రై చేయండి. అలాంటి వాళ్ళని అమ్మాయిలు చాలా బాగా ఇష్టపడుతూ ఉంటారు అండ్ మిస్ చేసుకోవాలని వన్ పర్సెంట్ కూడా అనుకోరు నిజం చెప్పాలి అంటే. అండ్ అలాగే వంట వచ్చిన అబ్బాయిలు, అండ్ వంట వచ్చిన అబ్బాయిలు అంటే ఇప్పుడు మేము వెళ్ళేసి వంటలు నేర్చుకోవాలా అని కాదు, బట్ మీరు అన్ని డిషెస్ రాకపోయినా కూడా వన్ ఆర్ టూ అయినా సరే కొంచెం వంట వచ్చిన అబ్బాయిని ఈ మధ్య కాలంలో అమ్మాయిలు చాలా బాగా ఇష్టపడుతున్నారు అనమాట. I think okay ఒక గుడ్ క్వాలిటీ అనేలాగా చూస్తున్నారు ఇది కూడా. అంటే ఏదో పెద్ద కుకింగ్ చేయాల్సిన అవసరం లేదు, కానీ ఏదో చిన్న ఒకటి రెండు వంటలైనా కూడా చేస్తున్నారు అన్నా కూడా అది చాలా ఇష్టంగా తీసుకుంటున్నారు అమ్మాయిలు. సో కాబట్టి అండ్ మీ ఫ్రీ టైంలో ఖచ్చితంగా ఏదో ఒక చిన్న వంటలు నేర్చుకోండి అబ్బాయిలు. ఇవన్నమాట అమ్మాయిలను అట్రాక్ట్ చేసుకోవటానికి, అమ్మాయిలు ఇష్టపడటానికి మీరు చేయవలసిన కొన్ని పనులు అయితే నేను చెప్పేస్తాను. ఇవన్నీ మేబీ మీరు ఫాలో అవ్వగలిగితే బెటర్ రిజల్ట్ అయితే మీకు మీకే కనిపిస్తుంది. యాక్చువల్ నేను చెప్పాల్సిన అవసరం లేదు. సో వీడియో యూస్ఫుల్గా ఉంది అనిపిస్తే ఒక లైక్ ఇచ్చేసేయండి. కొత్తగా చూస్తున్నారా ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you friends, bye bye. మనం ఇంకొక మంచి వీడియోతో కలుద్దాం. Take care.